రగులుతున్న ఉద్యోగులు తమ సమస్యలు, డిమాండ్లను పరిష్కరించకపోవడంతో పాటు సర్కారు తమను తీవ్రంగా అవమానిస్తుందంటూ ఉద్యోగ సంఘాల నేతలు రగిలిపోతున్నారు. ప్రజాప్రభుత్వంలో తమకు ఎదురవుతున్న అవమానాలను తలుచుకొని కుమిలిపోతున్నారు. మా డిమాండ్ల సాధనకు ఎక్కని ఆఫీస్ లేదు, తొక్కని గడప లేదు. ప్రభుత్వాన్ని కలిసేందుకు మాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. చర్చలకు ఆహ్వానించడం లేదు. సాధారణంగా కూర్చోబెట్టి సావధానంగా కూర్చోబెట్టి మాతో చర్చించిన, మాట్లాడిన దాఖలాలు లేవు. అసలు ఈ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలకు గౌరవమే దక్కడం లేదు. సంఘాలకు కనీస గుర్తింపునివ్వడం లేదు. ఉద్యోగులుగా మేము పోరాటం చేయాల్సి రావడం బాధాకరం అంటూ ఓ ఉద్యోగ సంఘం నేత వాపోయారంటే పరిస్థితి ఎలా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. మేము ఉద్యోగులకు నచ్చజెప్పలేకపోతున్నాం. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంలో రాజీ పడ్డాయని ఉద్యోగులు మమ్మల్ని నిందిస్తున్నారు. ఏ జిల్లా కలెక్టర్ కూడా ఉద్యోగ సంఘాలతో ఒక్కసారి కూడా సమావేశం కాలేదు. సమస్యలను పరిష్కరించలేదు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని జీఏడీలో ఇప్పటి వరకు వంద సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం. ఆఫీసర్ల కమిటీ వేయాలని సీఎస్ వద్దకు దాదాపు ఇరవై సార్లు వెళ్ళినాం. ముఖ్యమైన సమస్యలను మంత్రులు, అధికారులు పరిష్కరించకపోతే మాకెవరు దిక్కు అంటూ మరో నేత అసంతృప్తి వెళ్లగక్కారు. అయినా సర్కారు ఉద్యోగ సంఘాలను ఖాతరు చేయడం లేదు. పైగా పలుమార్లు తీవ్రంగా అవమానించింది.